బంగారం, సండే స్పెషల్ ఏమి పొద్దున్నే టిఫిను?
కోడిగుడ్డు దోశ, పప్పుల పొడి దోశ,
కోడిగుడ్డు దోశ, పప్పుల పొడి దోశ, కారపొడి దోశ, ఆనియన్ దోశ.
కారపొడి దోశ.
స్టార్టింగే ఎగ్ దోశ. Very good. గుడ్డు ముందుగా కలుపుకోరా?
కారం ఉంటే చేస్తా.
ఎగ్ దోశ. కారం ఎక్కడ దానికి? ముందు గుడ్డు వేసుకొని, ఆ తర్వాత ఆనియన్ వేసుకొని, దానిపైన కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకొని.
కొత్తిమీర
మరి కారం ఎక్కడా?
ఉండు, మళ్ళా ఇది ఉడికినాక మూత వేసుకో పైన, మూత వేసుకో పైన.
దోశకి మూత. మూత వేస్తే ఊతాపమని కదా అంటారు.
అది ఎర్రగడ్డ బాగా ఉడుకుతుంది.
పొడి
కారం
కారం లేకుండా ఎగ్ దోశ. ఎగ్ దోశ. కారం వెయ్యి. మంట ఎక్కువ ఉంది.
ఆయిల్ అంతే.
వెరైటీ పొడి దోశ వేసే ముందు పొడి వేసి మళ్ళీ ఎర్రగడ్డ వేయాలపా.
అంటుకోదు దోశ.
ఆహా, ముందు దోశతో పాటు వేస్తేనే కదా పొడి అంటుకునేదే.
ఎర్రగడ్డ తీసినావా లేదా?
తీయలేదు, ఆఫ్ చేస్తున్నా.
తీ.
కొత్తిమీర వేస్తేవి, మరి పొడి. నా ఫేవరెట్ పొడి దోశ సూపర్. దీనికి కూడా కాస్త నెయ్యి తగిలిస్తే ఆహా ఏమి రుచి.
చుట్టేదానికి లేదు, మడిచేదానికి లేదు.
నెయ్యి వేసిన దోశ సూపర్, నాకే స్పెషల్. అంతే ఫట్. అందులోకి పల్లీల చట్నీ. ఇప్పుడు కారపొడి దోశ చాలు.
కారప్పొడి. సూపర్. చాలు. దానికి ఆనియన్
ఇంకా ఆనియన్లే.
వద్దా? వద్దొద్దులే, వేయబా. అక్కడ ఆయిల్ వేసేసి కాస్త నెయ్యి వేసేసి మూత పెట్టేయాలి. పొడి దోశ. తిప్పించు. సూపర్. మూడు దోశలు కలిపి కుమ్మితే సామిరంగా. అంతేనా బంగారం? చెమటలు కాలిపోతున్నాయప్ప. బాయ్.
బాయ్.